వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుబిడ్డ sharmila kadapa mp ఎన్నికల బరిలోకి దిగారు. కాంగ్రెస్ అభ్యర్థిగా అదృష్టం పరీక్షించుకుంటున్న ఆమె వరుసకు తమ్ముడైన అవినాష్ రెడ్డిని ఢీకొంటున్నారు. ఏపీలో అడ్రస్ లేకుండా పోయిన కాంగ్రెస్కు ఊపిరిపోయడానికి ప్రయత్నిస్తున్న షర్మిలకు ఈ ఎన్నికలు లాస్ట్ ఛాన్స్. ఆమె గెలిస్తే చరిత్ర సృష్టిస్తుంది. ఓడిపోతే రాజకీయాలు వదిలేసి అన్నతో ఆస్తి సెటిల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. sharmila ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా పగ్గాలందుకున్నప్పుడే kadapa నుంచి పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. కాంగ్రెస్ అధిష్టానం కడపే ఆమెకు తగిన సీటు అని నిర్ణయించింది. avinash reddy నుంచి గట్టి పోటీ ఉన్న టీడీపీ, జనసేనల పరోక్ష మద్దతుతో గెలిచే అవకాశం ఉందని కాంగ్రెస్ అంచనా. మరి kadapa ఓటర్లు షర్మిలకు ఆదరిస్తారా? పదేళ్లు ఏపీకి దూరమై తెలంగాణలో హల్చల్ చేసి సరిగ్గా ఎన్నికల ముందు ఎంట్రీ ఇచ్చిన సీఎం చెల్లెలు పోల్ బరిలో సత్తా చాటుతారా? కాంగ్రెస్కు రాయలసీమ నడిగడ్డలో అంత సీనుందా? ఉమ్మడి రాష్ట్రాన్ని విభజించి కాంగ్రెస్ తమకు నష్టం చేసిందన్న అభిప్రాయం ఇప్పటికీ ఏపీ ప్రజల్లో ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీని ఘోరంగా ఓడించారు. ఈసారి కూడా అదే పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉండేది. అయితే కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన హస్తం పార్టీ ఏపీ ప్రజలు కూడా తనను ఆదరిస్తారని భావిస్తుంది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీ చేస్తున్న కాంగ్రెస్ నూట పద్నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. kadapa mp సీట్ నుంచి sharmila పోటీ చేస్తున్నారు. sharmila ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే తొలిసారి. జగన్ అరెస్ట్ అయిన తర్వాత రాజన్న బిడ్డగా పాదయాత్ర చేసి రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో వైసీపీని గెలిపించిన sharmila తాజా ఎన్నికల్లోనూ జనం తనను ఆశీర్వదిస్తారని నమ్మకంతో ఉన్నారు. కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో మాదిరి తొమ్మిది గ్యారంటీలపై నమ్మకంతో ప్రజలు గెలిపిస్తారని భావిస్తున్నారు. వైసీపీ పుట్టకముందు kadapa mp స్థానం కాంగ్రెస్ పార్టీకి అడ్డా. కాంగ్రెస్ పదిసార్లు గెలవగా టీడీపీ ఒక్కసారి, సిపిఐ నాలుగు సార్లు గెలిచాయి. వైఎస్ఆర్, వివేకానందరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన ys avinash reddy మళ్లీ పోటీ చేస్తున్నారు. వివేక హత్య కేసు ఎదుర్కొంటున్న అవినాష్కు జగన్ ధైర్యం చేసినా మళ్లీ టికెట్ ఇచ్చారు. అవినాష్ వ్యక్తిగత ఇమేజ్తో కాకుండా తన ఇమేజ్తో ఈజీగా గెలుస్తాడని సీఎం అంచనా. sharmila వైఎస్ బిడ్డనన్న ఇమేజ్ను కాంగ్రెస్ కొత్త చిగురును నమ్ముకున్నారు. జగన్ను దెబ్బతీసేందుకు టీడీపీ, జనసేన, లెఫ్ట్ పార్టీలు తనకు సాయం చేస్తాయని ఆమె ఆశ. బాబాయ్ హత్య కేసు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డిపై ఈసారి ఓటర్లు మొగ్గు చూపరని అంచనా. షర్మిలకు సాయపడ్డానికి చంద్రబాబు కడపలో బలహీన అభ్యర్థిని నిలబెట్టినట్లు ప్రచారం జరుగుతుంది. టీడీపీ తరపున మాజీ ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి కొడుకు భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు.
Kadapa గత ఎన్నికల డేటాను పరిశీలిస్తే sharmila ఏటికి ఎదురీదుతున్నట్లు అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు కేవలం ఒకటి పాయింట్ ఒకటి శాతం ఓట్లు మాత్రమే దక్కాయి. kadapa mp ఎన్నికల్లో ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క ఓట్లు అంటే సున్నా పాయింట్ ఆరు ఎనిమిది శాతం మాత్రమే పోలయ్యాయి. కాంగ్రెస్ కంటే నోటాకే ఎక్కువ ఓట్లు పడ్డాయి. అవినాష్ రెడ్డికి ఏడు లక్షల ఎనభై వేల ఓట్లు, టీడీపీ అభ్యర్థి చదిపిరాల ఆదినారాయణ రెడ్డికి నాలుగు లక్షల ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ దాదాపు ఇలాంటి పరిస్థితే కనిపించింది. ఎంపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీనే గెలుస్తుందని పలు జాతీయ సర్వేలు చెబుతున్నాయి. kadapa జగన్ ప్రెస్టేజ్కి సంబంధించిన సీటు కనుక దాన్ని కోల్పోయే పరిస్థితే లేదని వైసీపీ వర్గాలు అంటున్నాయి. హత్య కేసు, sharmila పోటీ వల్ల అవినాష్ రెడ్డికి మెజారిటీ తగ్గే అవకాశమున్నా ఆయన గెలుపు గ్యారంటీ అని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. గత ఎన్నికల్లో ఒక్క శాతం కూడా ఓట్లు దక్కించుకోలేని కాంగ్రెస్ అరవై మూడు శాతం ఓట్లతో గెలిచినా అవినాష్ రెడ్డిని ఎదుర్కోవడం అసాధ్యమని అంటున్నాయి.